పాల్వంచ పట్టణంలోని కాంట్రాక్టర్స్ కాలనీలో గల క్రీడా మైదానంలో గత వారం రోజులుగా N V R cricket cup super seven twenty twenty four season one ఆధ్వర్యంలో యంగ్ బాయ్స్ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించారు. గురువారం టోర్నమెంట్ చివరి రోజు పోటీల్లో గెలుపొందిన విజేతలు ఆచార్య సెవెన్ విన్నర్స్ కు ప్రైజ్ మనీని ముప్పై వేలు నేతాజీ యువజన సంఘం అధ్యక్షులు ఎస్జేకే అహ్మద్, పాల్వంచ పట్టణ కాంగ్రెస్ నాయకులు కొమర్రాజు విజయ్ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం రన్నర్స్ గా నిలిచిన ఈగల్ సెవెన్ పాల్వంచ టీంకు ములకలపల్లి ఆర్ఐ రాంబాబు, కాంగ్రెస్ పార్టీ పాల్వంచ పట్టణ నాయకులు ఓలపల్లి రాంబాబు ప్రైజ్ మనీను పదివేల రూపాయలతో పాటు ట్రోఫీను అందజేశారు. ఈ సందర్భంగా నేతాజీ యువజన సంఘం అధ్యక్షుడు ఎస్జేకే అహ్మద్ మాట్లాడుతూ యువత చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని పేర్కొన్నారు. అనంతరం పాల్వంచ పట్టణ కాంగ్రెస్ యువజన నాయకులు కొమర్రాజు విజయ్ మాట్లాడుతూ ఈ పోటీలకు పూర్తి సహకారాలు అందించిన పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావుకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా క్రీడల్లో గెలుపొందిన విజేతలకు ఆయన శుభాకాంక్షలు తెలిపి మరెన్నో విజయాలు సొంతం చేసుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సత్కార్, అభితేజు, రేగడి అభిరామ్, తాజ్, ఎస్కే అమీర్, నిఖిల్, హేమంత్ క్రీడాకారులు పాల్గొన్నారు.
కప్ సీజన్ వన్ ఇంతటి ఘన విజయాన్ని ఈ సీజన్ ముందుకు నడిపించినటువంటి ఈ యొక్క క్రీడాకారులను ప్రోత్సహించి క్రీడాకారులని మంచి దారిలో నడిపించడం, పాల్వంచ యువతకి మంచి మార్గ దిశ నిర్దేశాన్ని ఇవ్వటంలో సహాయ సహకారాలు అందించడంలో ఈ ఎన్వీఆర్ ఎన్వీఆర్ కప్పును మరింత ప్రాముఖ్యత పెంచడంలో ముందుండి నడిపించినటువంటి పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్వంచ పట్టణ అధ్యక్షులైనట్టు రంగారావు గారు, అలాగే ఎస్జేకే అహ్మద్ గారు, అలాగే పాల్వంచ యువజన నాయకులు రాంబాబు గారు, సత్తార్ గారు, మరికొంతమంది యువకులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుంచి నడిపించారు. అట్లాగే యంగ్ బాయ్స్ మన యంగ్ బాయ్స్ కూడా N V R cup organising young boys కూడా చాలా చక్కగా ఎటువంటి ఆటంకాలు అడ్డంకాలు లేకుండా, గొడవలు లేకుండా మంచి యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ఎన్వీఆర్ కప్కి ప్రైజ్ మనీని అలాగే షీల్డ్ని అందజేసినటువంటి రంగా మా పట్టణ అధ్యక్షుడు, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు రంగారావు గారు తనయుడు, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు రంగారావు గారు తనయుడు అబ్బాయి గారు యుఎస్లో చదువుకుంటూ కూడా వీరికి మన ఎన్వీఆర్ కప్కి సహకార సహాయ సహకారాలు అందించారండి. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రంగారావు గారు అబ్బాయి చరిత్ర కూడా ఈ యొక్క కార్యక్రమానికి తన వంతు కృషిని కూడా మనకి అందజేశారు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు క్రీడలు చెడుతో పట్టుతో చెడుదారి పట్టుకోకుండా ఈ క్రీడా క్రీడాకారులను ప్రోత్సహించడంలో మరింత మరింత ఉత్సాహాన్ని పరుస్తూ క్రీడలకి క్రీడాకారులకి మన పాల్వంచ పట్టణంలో ఉన్న యువతకి మార్గదర్శకంగా నిలిచినటువంటి మా పట్టణ అధ్యక్షుడు, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు రంగారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు కూడా కార్యక్రమాలు కూడా చాలా చేశారు. అలాగే రాబోయే కాలంలో కూడా ఈ పాల్వంచ యువతని మంచి మార్గంలో నిలిపే నిలిపే నిలిచేందుకు తన వంతు కృషి చేస్తానని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయాల్సినటువంటి సందర్భం ఉండే, కానీ అన్నగారు మన పట్టణాధ్యక్షులు గారు లేరు, హైదరాబాద్లో ఉన్నారు. కాబట్టి ఆయన ఒక సందేశాన్ని, యువత మంచి మార్గంలో ఉండాలి, యువతకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలని చెప్పి నేను ముందు నేను నేను అందిస్తానని చెప్పి ముందుకొచ్చి పిలుపునిచ్చారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసం ఆయన ఎంతో దిగ్విజయం చేసినటువంటి యువకుల్ని చాలా మంచి సందేశం ఇచ్చి ప్రోత్సహించి కొనియాడారు. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించినటువంటి కమిటీ ఆర్గనైజింగ్ బాయ్స్ను కూడా ప్రోత్సహించారు. ఎలాంటి సహ సహాయ సహకారాలు కావాలన్నా నేను ముందుంటానని చెప్పి ఆయన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు నూకరంగారావు గారు భరోసాని ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయనకి మరోసారి ఈ యంగ్ బాయ్స్ తరపున, ఎన్వీఆర్ కప్ యాజమాన్యం తరపున కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి ఎన్వీఆర్ యంగ్ బాయ్స్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.